Breaking news Hyderabad భారీ వర్షం, హైదరాబాద్లో దంచి కొడుతున్న వర్షాలు. సో తెలంగాణ కూడా భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇప్పుడే మనం చూసుకోవచ్చు. సో మీరు చూసుకోవచ్చు, హైదరాబాద్లో భారీ వర్షం, పలు చోట్ల ట్రాఫిక్ జామ్ కూడా. అయితే మనకి సో బుధవారం కూడా, సో బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే వర్షాలు అయితే వచ్చినాయి. హైదరాబాద్లో డ్రైనేజీలన్నీ పొంగి పొర్లుతూ ఉన్నాయి. తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు, తెలంగాణలోని పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి.
ఈ రోజుకే పనికొస్తే
ఉమ్మడి కరీంనగర్, కుమరంభీం, ఆసిఫాబాద్, ములుగు జిల్లాల్లో పలు చోట్ల ఈదురుగాలతో భారీ వర్షం అయితే పడింది. ఇక మనకి రేపు చూసుకున్నట్లయితే తెలంగాణలో చాలా జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి.
స్పూనే సాల్ట్.
హైదరాబాద్లో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో రానున్న 24 గంటల పాటు తెలంగాణకు వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే విడుదల చేసింది.
కొద్దిగా
సో ప్రతి ఒక్కరు అలర్ట్గా అయితే ఉండండి. ముఖ్యంగా హైదరాబాద్ వాసులు అయితే సో డ్రైనేజీలు అయితే మొత్తం మూసిపోతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చారు.
స్పూన్.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ మీకు వీడియో అంటే వెదర్ రిపోర్ట్ ఎప్పుడు వచ్చినా కూడా వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.